విచారించకపోతే, దుఃఖం లేకపోతే, భారం రాకపోతే అదే మీకు శ్రమని ఆమోసు ప్రవచిస్తున్నాడు. దేవుని బిడ్డలారా, మందసమును కోల్పోయిన కారణంగా, దేవుని సన్నిధిని ప్రభావాన్ని సేవలో తొలి దినాల్లో ఉన్నట్టుగా లేని కారణంగా నీళ్లు చేది కృమ్మరించినట్లుగా ఇశ్రాయేలు మిస్పాలో కూడుకున్నారని సమూయేలు గ్రంథములో మాట్లాడుతున్నాడు. బిడ్డలారా, దుఃఖపడవలసిన కారణం ఒకటి కూడా నీకు కనపడలేదా? ఇన్ని కారణాలు వరుసగా బైబిల్లో ఉంటే దేవుని వాక్యం ఏం చెప్తుంది తెలుసా? ఉపవాసం అంటే ఆయా అంశాల కొరకు ఒక భారం కలిగి, వేదన కలిగి, మోకాళ్ళ మీద పడి ప్రభు పాదములు కడుగునంతగా దుఃఖపడటమే అసలు సిసలైన ఉపవాసమని దేవుని వాక్యం తెలియజేస్తుంది. ఉపవాసం పేరు మీద అన్నం మానేసిన ఏకైకలు, పక్కపక్కలు, జోకులు, టీవీలు, సినిమాలు, పనికి మళ్ళీ చెత్త, అదేం ఉపవాసం అది? ఒక అన్నం ఒకటి మానేస్తే పరలోకానికి పండగ అయి భలే అయిందిలే, ఇది కడుపు మాడిందని పరలోకం దూతలందరూ హ్యాపీగా ఫీల్ అవుతారా? నువ్వు తిండి మానేస్తే వాళ్ళకేం పండగండి? జరుగుతున్న హేయ కృత్యాలు బట్టి భారం ఉండాలి. పరిపాలిస్తున్న వారి కోసం ప్రార్థన చేయాలి. నాయకుల మధ్యలో సమన్వయం ఉండాలని ప్రార్థన చేయాలి. పాలకుల మధ్యలో కొట్లాట రాకూడదు. నువ్వు గొప్ప నేను తక్కువ అనే భేదం రాకూడదు. అందరూ ఒక్క ఆత్మ, ఒక్క మనసు కలిగి ఒక టీం వర్క్ చేయాలి. ఒకరినొకరు ప్రోత్సహించుకోవాలి, బలపరచుకోవాలి, సరిగ్గా పని జరగాలి. అర్థం చేయాలి మనం. యువత చెడిపోతుంది, ప్రార్థన చేయాలి. ఆడబిడ్డలు కూడా మెల్లగా మద్యపానానికి అలవాటు అయిపోతున్నారని, ఇళ్లలోనే దర్జాగా కూర్చొని తాగుతున్నారని, తాగడానికే పార్టీలు పెట్టుకుంటున్నారని వార్తలు వస్తుంటే గుండె పగిలి రోధించొద్దా? హేయ కృత్యములు బట్టి, సమాజ పతనాన్ని బట్టి, నైతిక విలువలు కోల్పోవడాన్ని బట్టి, ఆధ్యాత్మిక పేరుతో జరుగుతున్న భ్రష్టత్వాన్ని బట్టి నీకు రోషం రావద్దా? భారం కలగొద్దా? ఆ దుఃఖము పేరే అసలైన ఉపవాసం. ఎందుకు కదా కూడుకున్నాం మనం?